అదేవిధంగా సికింద్రాబాద్ ప్రెస్ ఆధ్వర్యంలో మన యొక్క సోదరులకు సోదరిమణులకు, అయితే ఈరోజు జరిగేటువంటి సమావేశం యొక్క ప్రాధాన్యత మీకు అందరికీ తెలుసు. ఈరోజు సికింద్రాబాద్ అస్తిత్వం మీద, సికింద్రాబాద్లో ఉన్నటువంటి మన సాంస్కృతిక వైభవం పట్ల, మన సంస్కృతి మీద దెబ్బ కొట్టాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు నేనేదో పెద్ద మహారాజుని, నేనేదో రాచరికం చేస్తా, నా ఇష్టం ఉన్నట్టు చేస్తా అంటే కాన్స్టిట్యూషన్ ఒప్పుకోదని ఇప్పుడే శ్రవణ్ గారు మన భారత రాజ్యాంగం ఏం చెప్తుంది, ఎవరు ఏ పదవిలో ఉన్నా కానీ చట్టానికి లోబడే పని చేయాలి, మన కాన్స్టిట్యూషన్ లోబడే పనిచేయాలని చాలా క్లియర్గా ఆ సెక్షన్లతో సహా వారు వివరించినటువంటిది కూడా మనం చూసినాం. అయితే ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నటువంటి చరిత్ర మనకు, మన పూర్వీకులకు, మన పెద్దలకు, ఇప్పుడున్నటువంటి ప్రజలకు, వ్యాపార రంగ సంస్థలకు, రెండోది మన ఆత్మ గౌరవం, మన అస్తిత్వం మీద దెబ్బ కొడితే, మన ఆత్మ గౌరవం మీద దెబ్బ కొడితే, రెండోది మన కన్న తండ్రి పేరు మారుస్తా అనేటువంటి మూర్ఖులని మరి ఏం చేయాలనో చేసి చూపిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. సరే, రాజకీయాలు రెగ్యులర్గా ఉండేవే, రాజకీయాలలో రాజకీయ పార్టీలు కూడా ఉంటాయి. కానీ మన యొక్క మనోభావాలతో ఆడుకుంటే, లేకపోతే ఇక్కడ ఉన్న అస్తిత్వంతో చెలగాటం ఆడితే ఊరుకుందామా? ఊరుకుందామా? మరి ఈ ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి మనం ఏందో చూపించవలసినటువంటి అవసరం ఉన్నదా లేదా? ఈరోజు లష్కర్ బోనాలని జరిగితే అది దేశం కాదు, ప్రపంచవ్యాప్తమైంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అది ఒక చరిత్ర. సికింద్రాబాద్ మరి రైల్వే జీఎం గారు కూర్చునేది కూడా ఏ రైలు నిలయం అవుతుందో అదొక చరిత్ర. Gandhi hospital, Isamganj Monda market, clock tower, దాంతోపాటు మన మహాత్మా గాంధీ స్టాచ్యూ, జనరల్ బజార్, ఇక్కడి నుంచి మొదలుకొని మీకు బోయిన్పల్లి పోయినా, అల్వాల్ పోయినా, మరి అదేవిధంగా బొల్లారం, యాప్రాల్ ప్రాంతాలు పోయినా రాష్ట్రపతి గారి విడిది ఇక్కడనే ఉంది, డిఫెన్స్ ఇక్కడనే ఉంది, ఆర్ట్స్ కాలేజ్ ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, మహబూబ్ కాలేజ్ ఉంది. చెప్పుకుంటూ పోతే సికింద్రాబాద్కు ఘనమైనటువంటి చరిత్ర ఉంది. ఈ ఘనమైనటువంటి చరిత్రలో భాగంగా మనం నిత్యం ప్రజల మధ్యన ఒక ఐక్యతా భావంతో నార్త్ జోన్ ఏరియా అంటే ఎప్పుడు చూసినా సికింద్రాబాద్ ప్రాంతం అంతా పీస్ఫుల్గా ఉండేటువంటి ఏరియా. అందరు కులాలకు మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉండేటువంటి ప్రాంతం. మన దగ్గర కమ్యూనల్ వైలెన్స్ ఎప్పుడు జరగదు. మనమందరము చిన్నప్పటి నుంచి అన్ని మతాలను గౌరవించుకొని మరి పెరుగుతున్నటువంటి ప్రాంతం.